ప్రస్తుతం మనం విజయనగరం వద్ద ఉన్న బాబా మెట్ట పరిసర ప్రాంతాల ఖాదర్ వలీ రహమతుల్లాహి తాలా అలీ వారి దర్గా ఏదైతే ఉందో ఆ దర్గా చాలా పురాతనమైన దర్గా. ఆ దర్గాకి ఒక విశిష్ట చరిత్ర కూడా ఉంది. అంటే గతంలో కూడా అంటే ఖాదర్ వలీ రహమతుల్లాహి తాలా అలీ వారు సజీవంగా ఉన్ననాడు ఆయన ఉన్నప్పుడు ఈ చుట్టుపక్కల ఉన్న ఏదైనా అప్పట్లో ఏవైనా వ్యాధులు వ్యాపించినా అక్కడ నుంచి వచ్చి పెద్ద పెద్ద రాజులు సైతం బాబా వారిని దర్శించుకొని ఆ సమస్యలకు పరిష్కారం చరిత్ర చెప్తుంది వెళ్ళేవారని. అలాగే ఇప్పటికీ కూడా రాష్ట్రం నలుమూలల నుండి కూడా ఈ యొక్క బాబాని దర్శించుకోవడానికి నిత్యం వస్తా ఉంటారు. ఉరుసు ఉత్సవాలు అయితే మాత్రం మరి ఆ జనసంఖ్య చాలా పెరుగుతుంది. అయితే ఇప్పటికీ కూడా ఇక్కడికి వచ్చిన భక్తులు ఎవరైతే ఉన్నారో ఖాదర్ బాబా గారిని దర్శించుకొని ఆ దివ్య ఆశీస్సులు పొందిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మేము అడిగితే వాళ్ళు ఇది ఒకటే చెప్తున్నారు, బాబా గారు ఎంతో మహిమ గలవారు, మా కోరికలన్నీ తీరుతాయని చెప్తున్నారు. అయితే ప్రస్తుతం మనం ఈ ఖాదర్ బాబా రెహమత్ ఖాదర్ బాబా ఔలియా వారి ముతవల్లి అతావుల్లా బాబా గారు ఎవరైతే ఆయన ప్రియ శిష్యుడు, మరియు అలాగే ఈ యొక్క శిష్యుడు అలాగే దర్గా ముతవల్లి అతావుల్లా బాబా గారి మనవడు షేక్ అహ్మద్ మనతో ఉన్నారు. కొన్ని విషయాలు మనం వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ దర్గా యొక్క విశిష్టత ఏంటి, చరిత్ర ఏంటి, అలాగే మీ తాతగారు అయినటువంటి అతావుల్లా గారి యొక్క సేవలు ఏంటి?
నా పేరు మొహమ్మద్ అహ్మదుల్లా షరీఫ్ షా తాజ్ ఖాతిర్ అండి. హజరత్ ఖాదర్ అలీ బాబా జగదేక ఆధ్యాత్మిక చక్రవర్తి హుజూర్ హజరత్ షహీన్ షా బాబా తాజుద్దీన్ తాజ్ ఔలియా వారి ఖలీఫా మరి ప్రియ శిష్యులు. వారి తర్వాత ఖాదర్ వలీ బాబా ఒక జ్యోతి ఎన్నో దిక్కులన వ్యాపించింది. అందులో ఒకటి అతావుల్లా షరీఫ్ షా తాజ్ ఖాదర్ బాబా.
అయితే అంటే చరిత్ర ఏం చెప్తుంది అంటే సార్, చాలా మంది అప్పట్లో ఖాదర్ బాబా వారు ఉన్నప్పుడు, అంటే ఆయన ఉన్నప్పుడు సజీవంగా ఉన్నప్పుడు చాలా మంది రాజులు సైతం వచ్చి వాళ్ళ సమస్యలు తీర్చుకునేవారు. అలాగే ఏమైనా ప్రాణాంతకమైన వ్యాధులు వస్తే దాని పరిష్కారం కోసం బాబా వారి దగ్గరికి వచ్చేవారు అంటారు.
భారతదేశంలో పంతొమ్మిది వందల అరవై ఒకటి వరకు ఇరవై నాలుగు మంది మహారాజాలు ఉన్నారు. ఆ ఇరవై నాలుగు మందిలో ఇరవై ఇద్దరు మహారాజాలు బాబావారు దర్శించిన వాళ్ళే. దానిలో ముఖ్యంగా పివిజి మహారాజా, బొబ్బిలి మహారాజా, మైసూర్ మహారాజా, జైపూర్ మహారాజా, ఇట్లా కాశీ మహారాజా, ఇట్లా ఎంతమంది అయితే మహారాజులు ఆధ్యాత్మిక క్షేత్రాలతో ముడిపడి ఉన్నారో అందరూ బాబావారు దర్శించిన వాళ్ళే. ఇది వాస్తవం. ఇది
అయితే ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు మాత్రం చుట్టుపక్కల ఎక్కడ విన్నా సరే ఖాదర్ బాబా ఔలియా వారి ఆస్థాన వద్ద అన్నదానం నిత్యం జరుగుతుంది అని అంటున్నారు. అలాగే ఈ యొక్క ఆస్థానంలో అయితే చాలా మంది వృద్ధులకు అలాగే చాలా మందికి షెల్టర్ కూడా మీరు ఇస్తున్నారు. అయితే ఈ అన్నదానంలో మాత్రం చాలా పేరుగాంచింది ఖాదర్ వలీ వారి ఆస్థానం.
అవునండి.
దీని గురించి ఏం చెప్తారు సార్?
అన్నదానం హుజూర్ సర్కార్ గౌసే ఆజం దస్తగీర్ లంగర్ నుంచి మొదలైందండి. అది ఖాజా అజ్మీర్ ఖాజా మొయినుద్దీన్ హసన్ చిష్తి సంజీ.